హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Naresh, Naresh bike garage channel స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మీరు వర్షాకాలంలో ఒక బైక్ వాడుతున్నా, స్కూటర్ వాడుతున్నా ఏమేం జాగ్రత్త తీసుకోవాలో వర్షాకాలంలో అనేది ఇప్పుడు వీడియో చెప్పబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, వర్షాకాలంలో మీ టూ వీలర్ తీసుకుని జాగ్రత్తలు అని చెప్పాను కదా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది వర్షాకాలం వర్షం పడినప్పుడు బండి వెహికల్ సైడ్ స్టాండ్ వేసి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే పెట్రోల్ అంతా ఒక సైడ్కి వచ్చేసి బండి స్టార్ట్ అవ్వదు. దాంతోపాటు ప్లగ్ దగ్గర వాటర్ నిలిచిపోయి తొందరగా వెహికల్ స్టార్ట్ అవుతుంది అనమాట. అందువల్ల ఇప్పుడు వర్షం పడినప్పుడు బండి సెంటర్ స్టాండ్ వేయడం వల్ల ఏమవుతుందంటే బండి తొందరగా స్టార్ట్ అవుతుంది, తొందరగా వర్షంలో ఇబ్బంది పడకుండా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, రెండో పాయింట్ ఏంటంటే వర్షాకాలంలో చాలా కస్టమర్స్ ఏం చేస్తారంటే బ్యాటరీ సరిగ్గా చెక్ చేసుకోరు. బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది వర్షాకాలంలో. ఎందువల్లంటే బ్యాటరీ కరెక్ట్గా ఉంటే మీకు రైనీ సీజన్లో వర్షాకాలంలో చల్లగాలి ఉంటుంది కాబట్టి తొందరగా స్టార్ట్ అవ్వదు. బ్యాటరీ మనం కరెక్ట్గా ఫుల్ ఛార్జింగ్లో ఉంటే ఎప్పటికప్పుడు మనం పైన చెక్ చేసుకుంటే బ్యాటరీ తొందరగా బండి స్టార్ట్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు స్పార్క్ ప్లగ్ కూడా మనం పర్ఫెక్ట్గా ఐదు వేల కిలోమీటర్ పదివేల కిలోమీటర్ మార్చుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే వర్షం పడంగానే మనం రెండు కిక్లు కొట్టంగానే బండి ఓవర్ అయిపోయి స్టార్ట్ అవ్వదు. ప్లగ్ కంపల్సరీ చెక్ చెక్ చేసుకోవాలి మనం. దాదాపు వంద రూపాయలు నూట రూపాయలు ఉంటుంది ప్లగ్ ప్రతి బండికి కూడా, అది స్కూటర్ కానీ బైక్ కానీ. ఇవన్నీ చిన్న టిప్స్ ఏంటంటే మనకు అక్కడ తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. బ్యాటరీ కూడా తొందరగా డిశ్చార్జ్ అయిపోతూ ఉంటుంది. ఆ బ్యాటరీ ప్లగ్ రెండు బాగుండడం వల్ల వర్షాకాలంలో బండి తొందరగా స్టార్ట్ అవడానికి మంచి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందున్న పాయింట్ చూశారు కదా, చాలా వెహికల్స్ బైక్స్కి ట్యాంక్ కవర్ ఉండదన్నమాట. ట్యాంక్ కవర్ ఉండకపోతే ఏమవుతుందంటే ఆ ట్యాంక్ కవర్ లేనప్పుడు బైక్ ట్యాంక్ మూత నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. అది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ కంపెనీ వాళ్ళు చిన్న హోల్ ఇస్తారు. ఈ లేనప్పుడు ఏమవుతుందంటే ట్యాంక్ కవర్ లేనప్పుడు వాటర్ డైరెక్ట్గా మనకి ట్యాంక్ మూత నుంచి పడిపోయి వాటర్ ట్యాంక్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏంటంటే వెహికల్ స్టార్ట్ అవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందువల్ల బైక్స్ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ట్యాంక్ మీద కవర్ వేయించుకుంటే చాలా మంచిది. దానివల్ల ఏంటంటే మీకు ట్యాంక్లో వాటర్ లేకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంకో పాయింట్ ఏంటంటే మనం వర్షాకాలంలో మార్నింగ్ వెహికల్ తీసేటప్పుడు సెల్ఫ్ కొట్టకుండా కిక్ కొట్టి స్టార్ట్ చేయడం చాలా మన పెట్రోల్ సేవ్ అవుతుంది అనమాట. ఎందువల్ల అంటే వర్షం పడినప్పుడు సెల్ఫ్ కొట్టినప్పుడు తొందరగా ఫైర్ అవ్వదు అనమాట. అందువల్ల ఏంటంటే పెట్రోల్ సేవ్ అవ్వదు. అదే మనం చోక్లో కిక్ కొట్టడం వల్ల ఏంటంటే చాలా తొందరగా స్టార్ట్ అవుతుంది, ప్లస్ పెట్రోల్ కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఇంపార్టెంట్ విషయం, వన్ ఫిఫ్టీ సీసీ బై సీసీ పైన బైక్స్ ఏదైనా కానీ, two hundred C C, two fifty C C ఈ వెహికల్స్ ఏవైనా కానీ వర్షాకాలంలో మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే మెయిన్ పాయింట్ ముందు చెప్పినట్టు సైడ్ స్టాండ్ వేయకూడదు. తర్వాత బ్యాటరీ కంపల్సరీ ఛార్జింగ్లో ఉండాలి. ఛార్జింగ్ లేనప్పుడు పెద్ద బళ్ళు ఏదైనా వన్ సీసీ బైక్ కానీ టూ హండ్రెడ్ సీసీ ఏదైనా కానీ సెల్ఫ్ చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. మీకు ఆల్రెడీ సెన్సార్ ఉంటుంది వాటికి, ఆ సెన్సార్ మీకు మీటర్లో చూపిస్తూ ఉంటుంది. బ్యాటరీ మోస్ట్ ఇంపార్టెంట్ వర్షాకాలంలో ఈ హెవీ సీసీ బళ్ళకి బ్యాటరీ కంపల్సరీ. చాలామంది తెలియక ఏమంటారంటే బండి స్టార్ట్ అయిపోయేసరికి ఏమంటే కంగారు పడిపోతూ ఉంటారు. మీరు ప్రతి పన్నెండు నెలలకు ఒకసారి బ్యాటరీ కొత్త తీసుకుంటేనే వర్షాకాలం బ్యాటరీలు బళ్ళు తొందరగా స్టార్ట్ అవుతాయి. ఇది టూ హండ్రెడ్ సీసీ అబవ్ వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట. బ్యాటరీ లేనిదే మీకు ఫ్యూల్ కమ్యూనికేషన్ అవ్వదు, సెల్ఫ్ అవ్వదు, లైట్లు ఆన్ అవ్వవు. ఇవన్నీ ఏంటంటే చాలామంది తెలియక కంగారు పడిపోయి షోరూమ్కి వెళ్ళిపోతూ ఉంటారు. బ్యాటరీ పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఇంజిన్ స్టార్ట్ అవుద్ది, మైలేజ్ పర్ఫెక్ట్గా వచ్చింది, లైట్స్ అన్ని కరెక్ట్గా పనిచేస్తాయి. అందువల్ల వర్షాకాలంలో వర్షంలో బండి తడిసినా కానీ బ్యాటరీ పర్ఫెక్ట్గా ఉంటే కంపల్సరీ మీకు వెహికల్ చాలా మామూలు రోజులు ఎలా ఉందో అలా వర్షాకాలం అలాగే ఉంటుంది అనమాట. ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని కంపల్సరీ చెక్ చేసుకోండి. Thank you.